సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఎన్నికల తేదీలు సమీపిస్తున్న కొద్దీ ఆంధ్రప్రదేశ్లో ప్రచార పర్వం వేడెక్కుతోంది. దానికి తోడు ఇప్పుడు కొత్తగా మొదలైనటువంటి రాళ్ల పర్వం, ఒకరిపైన ఒకరు రాళ్ళు వేసుకునేటువంటి అంశం కూడా రాజకీయాలను వేడెక్కిస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బీజేపీ ఎటువంటి ఎజెండాతో ముందుకెళ్ళబోతోంది, అలానే జాతీయ స్థాయిలో రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టోలో ఏపీ ప్రజలకి బీజేపీ ఇస్తున్న తాయిలం ఏంటి? ఇప్పుడు జరుగుతున్నటువంటి రాజకీయాల్లో ముఖ్యంగా నియోజకవర్గాల్లో మార్పులు అనేటువంటి చర్చ కూటమిలో విస్తృతంగా జరుగుతుంది. ప్రస్తుతం అభ్యర్థులుగా ప్రకటించిన వాళ్ళందరూ ఫైనలిస్టులుగా పరిగణించవచ్చా? మరొక రెండు రోజుల్లో నోటిఫికేషన్ వస్తున్నటువంటి తరుణంలో బీజేపీ కూటమిలో పెద్దన్న పాత్ర పోషించేటువంటి క్రమంలో ఈ మార్పులు చేర్పులకి గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా? ఈ అంశాలపైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు రాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి రవికిరణ్ గారు ఉన్నారు. రవికిరణ్ గారు నమస్కారం.
నమస్కారం కేశవ్ గారు, మీకు Suman TV వీక్షకులందరికీ నమస్కారం.
రవికిరణ్ గారు, రాష్ట్రంలో ఒక విచిత్రమైనటువంటి వాతావరణం, ఈ పార్టీ ఆ పార్టీ తేడా లేదు, అందరి మీద రాళ్ళు పడుతున్నాయి. ఏంటి బీజేపీ పార్టీ పరంగా చూస్తే జగన్ పైన జరిగినటువంటి ఘటన నుంచి నిన్న Pawan Kalyan సభలో జరిగినటువంటి హడావుడి వరకు ఏ విధంగా చూస్తారు మీరు?
కేశవ్ గారు, ప్రజాస్వామ్యంలో హింసకి తావులేదండి. ఎందుకంటే ప్రజాస్వామ్యవాదులు వాదులుగా మనమందరం మనం నచ్చిన పార్టీని క్యాంపెయిన్ చేసుకోవచ్చు, ఓట్లు వేసుకోవచ్చు, ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ ఈ క్రోధినామ సంవత్సరం ఆ వచ్చాక ఏంటో మరి జనాల్లో కొంత క్రోధాలు, ఆవేశాలకు ఆవేశాలు పెరిగిపోతున్నట్లున్నాయి. ఈ రకమైన రాళ్ళు దాడులు ప్రజాస్వామ్య ప్రక్రియలో ఎవరూ దాన్ని హర్షించరు. అయితే దీని నేపథ్యం కూడా మనం చూడాలి. ఒకసారి మనం గత సంవత్సరం సంవత్సరంన్నరగా చెప్తున్నాం, ఒక స్థాయి దాటేసి నాయకులు రెచ్చగొట్టేసి పరుష పదజాలం ఉపయోగిస్తే కార్యకర్తలు అందరూ ఒక రకంగా ఉండరు, ప్రజలు అందరూ ఒక రకంగా ఉండరు, రకరకాల ప్రజలు ఉంటారు. కాబట్టి దాన్ని వారు అందిపుచ్చుకొని వారు ఏమైనా ఉద్రేకానికి లోనైతే శాంతి భద్రతల సమస్య వస్తే ఏంటి పరిస్థితి, దయచేసి సంయమనం పాటించండి మనం చెప్తున్నాం. సో ఇది దానికి కొనసాగింపు అని నేను అనకపోయినా ఇది కొంత ఒక పరాకాష్ఠకి అయితే చేరింది. మొన్న ముఖ్యమంత్రి గారి మీద దాడి, ఆ తర్వాత Pawan Kalyan గారి మీద, మొన్న అలాగే chandrababu నాయుడు గారి మీద, ఏంటి ఇది వరుస దాడులు, ఇది సమంజసం అయితే కాదు. అయితే ఒకటి
కానీ ఏంటంటే ఒక ఒకటి ఒకటి పొలిటికల్గా ఎన్ని విభేదాలు ఉన్నా, ఎన్ని రకాల విమర్శలు చేసుకున్నా, ప్రభుత్వ యంత్రాంగం విషయంలో కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి పైన చాలా భద్రత అనేది రెండు మూడు దశలుగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అంత పెద్ద యాత్ర రాయలసీమ నుంచి కోస్తా ఆల్మోస్ట్ మధ్యాంధ్ర వరకు వచ్చినటువంటి యాత్ర ఇది. ఇందులో ఫెయిల్యూర్ అంటే ఎవరిని దోషిగా నిలబెట్టాల్సి ఉంటుంది. రాజకీయ పార్టీలు ఓన్లీ విమర్శలకు పరిమితం అవుతున్నాయి, వీళ్ళ మీద అంటే వాళ్ళు, వాళ్ళ మీద అంటే వీళ్ళు. కానీ ఇక్కడ ఈ విమర్శల మాటన ప్రభుత్వ యంత్రాంగం వైఫల్యం దారి తప్పిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుందా?
ముఖ్యమంత్రి, సాక్షాత్ ముఖ్యమంత్రి గారు ఒక జెడ్ సెక్యూరిటీ ఉన్న ముఖ్యమంత్రి ఒక ర్యాలీ మేమంతా సిద్ధం కార్యక్రమం చేసుకుంటూ వస్తుంటే అడుగడుగునా భద్రత కల్పించవలసిన బాధ్యత రాష్ట్ర పోలీసు యంత్రాంగం మీద ఉంది. వారిని పహారా కారుస్తున్నటువంటి చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ల మీద అయితే ఉంది.
మరి అంతమంది ఉన్నప్పటికీ, అంత ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఇంతమంది ఉన్నప్పటికీ ఎక్కడ అది మిస్ఫైర్ అయ్యింది, ఎక్కడ వాడు తప్పుడు అంచనా వేశారు అన్నది ఆ ఒకసారి చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది పూర్తి స్థాయిగా నేను అనుకుంటాం అయితే ఒక భద్రతా వైఫల్యం. ఎందుకంటే మీరు వస్తున్నట్టు ముఖ్యమంత్రి గారు వచ్చిన ప్రాంతం సింగనగర్ నుంచి వచ్చే ప్రాంతం చాలా నిర్మానుష్యంగా ఉండే, కొంత అసాంఘిక కార్యక్రమాలు ఎక్కువ జరిగేటువంటి ప్రాంతం అది. అలాంటి ప్రాంతంలో వస్తున్నప్పుడు పోలీసులు ముందస్తుగా ఇంకా మెరుగైనటువంటి భద్రత తీసుకోవాల్సిన అవసరం ఉంది కదా. ఏ ఏది మీరు ఇదే చెప్తున్నారు, ఒక స్కూల్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ కిటికీలు తెరిచి ఉన్నాయి. మరి అటువంటి అన్ని మీరు చూసుకో చూసుకోవాలి చూసుకోవాలి కదా. ఒక ముఖ్యమంత్రి ప్రధానమంత్రులు వస్తుంటే ఎంత దూరంలో పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి, ఆ బిల్డింగ్ మీద ఎవరైనా ఉన్నారా లేదా, ఆ బిల్డింగ్ లో లేకపోతే ఆ యొక్క వ్యవస్థ చూసుకుంటాకి ఒక ఇంటెలిజెన్స్ విభాగం కానీ పోలీస్ యంత్రాంగం కానీ దాన్ని పర్యవేక్షించుకోవాల్సిన అవసరం ఉందా లేదా? ఆ ఎందుకు చేయలేదు, ఎందుకు వైఫల్యం చెందారు? అయితే కొసమెరుపు ఏంటంటే ఇక్కడ అధికార పార్టీ అధికారులు వైఫల్యం అంటలేదు ఎక్కడ. వీళ్ళు అంటుంది ఏంటి, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ లేకపోతే అందరూ మంత్రులు గారు అందరూ చెప్తుంది ఏంటి, ఇదిగో చంద్రబాబు నాయుడు చేశాడు, చంద్రబాబు నాయుడు గారు ఆ షార్ప్ ట్రైన్డ్ షార్ప్ షూటర్స్ పెట్టేసి మమ్మల్ని చంపేసి హత్యాయత్నం చేశారు. చూడండి, హత్యాయత్నం చేశారండి. అంటే ఒక ఇప్పుడు ఆ ఘటన ఎనిమిది దాటి ఎనిమిది ఆ టైం జరిగి ఉంటది. సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తున్నారు ఎనిమిది ఎనిమిది జరిగింది, ఫస్ట్ మేము ఆగుతాయి అనుకున్నాం, ఆ తర్వాత తొమ్మిది తర్వాత రియలైజ్ అయ్యి దాని యొక్క ఫొటోస్ రిలీజ్ చేసాం. ఈ సందర్భంగా నేను ఒకటి మీ ద్వారా మీ వీక్షకులు చెప్పదలసింది ఏంటంటే, వైసీపీ పార్టీ ట్విట్టర్ అకౌంట్ లో తొమ్మిది ముప్పై మూడు నిమిషాలకి ఏప్రిల్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది ముప్పై మూడు రాత్రి తొమ్మిది ముప్పై మూడు నిమిషాలకి వాళ్ళు చేసినటువంటి ట్వీట్ ఏంటి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై పచ్చగోండాలతో దాడి చేయించిన చంద్రబాబు, దీనికి రాష్ట్ర ప్రజలంతా మే పదమూడున సమాధానం చెప్తారు. అంటే మిగతా రాశారనుకోండి. ప్రధానంగా ఏంటి, ఘటన జరిగినటువంటి కొన్ని ఫస్ట్ ఆకతాయిలు అనుకున్నాం అంటున్నట్టు సజ్జల రామకృష్ణారెడ్డి గారు దాన్ని రాజకీయంగా వాడుకోవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చేశారని నిర్ధారించేశారు. నిర్ధారించేసి మే పదమూడున ప్రజలు తీర్పిస్తారని చెప్పేసి చెప్పేశారు. అంటే ఏంటి, ఒక రాజకీయంగా వాడుకోవాలి ఈ అంశాన్ని, ఫస్ట్ ఆకతాయిలు అనుకున్న దాన్ని రాజకీయంగా వాడుకునే స్థాయికి వైసీపీ పార్టీ వచ్చేసింది. ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది, ఎందుకు ఎందుకు మీరు రాజకీయంగా వాడుకున్న ఆ తర్వాత కదా తొమ్మిది ముప్పై మూడు నిమిషాల తర్వాత మీరు ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీద తెలుగుదేశం పార్టీ మీద వేశారో బురద, దానికి కౌంటర్ గా తెలుగుదేశం పార్టీ కానీ లోకేష్ గారు వీళ్ళందరూ ఏమన్నారు, మీకు మీరు చేయించుకున్నారు. అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేశవ్ గారు వారు ఏమన్నా, వారు విశాఖలో కత్తిదాడి జరిగినా లేకపోతే వివేకానంద హత్య జరిగినా నారాసుర రక్త చరిత్ర అంటే ముఖ్యమంత్రి గారే అధికారంలో ఉంది, యంత్రాంగం ఉంది, వ్యవస్థ ఉన్న చంద్రబాబు నాయుడు గారే అన్ని చేయించారని చెప్పి ప్రతిపక్షంలో చెప్పి, ఈ రోజు తాను స్వయంగా ముఖ్యమంత్రి ఉన్నా సరే నారరూప రాక్షసుడి పని, నారారూప రాక్షసుడి పని అని చెప్పి హెడ్డింగ్లు పెడుతున్నారు. అక్కడేమో నారాసుర రక్త చరిత్ర అనే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు నారారూప రాక్షసుడు, నరరూప రాక్షసుడు అని పెడుతున్నారు. అంటే ఏంటి, అధికారంలో ఉన్నా లేకపోయినా చంపే చంద్రబాబు నాయుడు గారు అందరినీ మీరే అధికారంలో ముఖ్యమంత్రిగా ఉండి మా వల్ల కాదు, మా మా సెక్యూరిటీ ఫెయిల్యూర్, చంద్రబాబు నాయుడు అన్ని చేస్తున్నారంటే మీ యొక్క పూర్తి వైఫల్యం కదా, ఉన్నట్టే కదా.
అధికారులు ఎందుకని అసలు అఫీషియల్గా ఇంతవరకు రియాక్ట్ కాలేదు? అలానే ఎలక్షన్ కమిషన్ ఎంక్వైరీ అనేది ఆర్డర్ చేసింది, రిపోర్ట్ ఇమ్మని చెప్పని చెప్పింది. పోలీస్ అధికారులు ఎవరూ రియాక్ట్ కాలేదు. పైగా మీకు ఆచూకీ తెలిస్తే రెండు లక్షల రూపాయలు బహుమానం ఇస్తామని ఈరోజు ఒక ప్రకటన చేశారు. ఏం జరుగుతుంది అసలు? ఈ నలభై ఎనిమిది గంటలు దాదాపు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఒక ఒక అనుమానిత వ్యక్తిని కానీ, ఒక అనుమానితమైనటువంటి అంశాన్ని కానీ ఏది కూడా తెలుసుకున్నట్టుగా కానీ పట్టుకున్నట్టుగా కానీ పోలీసు విచారణలో ఇంతవరకు బయటికి రాలే. సో ఈ అధికారుల వైఫల్యానికి పనిష్మెంట్ లేదా? ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ పర్యవేక్షణలో ఉంది కాబట్టి అసలు పనిష్మెంట్ ఉండదా? రాజకీయ పార్టీలు రాజకీయ ఆరోపణలు, రాజకీయ విమర్శలు తప్పితే అధికారులు చేసేటువంటి తప్పిదాలపైన చర్యలు తీసుకోవడానికి ఆస్కారం లేదా?
సార్ ఇప్పుడు మీరు చెప్పినట్టు నలభై ఎనిమిది గంటలు చేరువవుతున్నాం. ఇప్పటికీ కనీసం ఒక్క అంశం మీద కూడా స్పష్టత పోలీస్ యంత్రాంగం ఇవ్వలేదు. ఇది పూర్తిగా వైఫల్యం. అది కాకుండా మరుసటి రోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి మీద, అలాగే Pawan Kalyan గారి మీద కూడా మేము గత మహారాష్ట్ర అధ్యక్షుల వారు కూడా డీజీపీ గారి వ్యవహారం బాగోలేదు, అలాగే సిపి ఈ విజయవాడ సిపి కాంతి రాణా గారి పరిస్థితి కూడా ఏం బాగోలేదు, వారు కూడా మార్చవలసిందని చెప్పి మేము గతం కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా ఇచ్చున్నాం రిప్రజెంటేషన్. ఈ రోజు స్పష్టంగా కనపడుతుంది వాళ్ళ యొక్క వైఫల్యం, వాళ్ళ యొక్క చేతకానితనాన్ని. ఎందుకు మీరు నిగ్గు తేల్చలేకపోతున్నారు? ఎందుకు దానిలో ఏమి ఏ విషయము లేనట్టుగా నిమ్మకు నీరెత్తినట్టుగా ఎందుకు వ్యవహరిస్తున్నారు? మళ్ళీ ప్రతిపక్ష పార్టీగా మాకున్న అనుమానాలు బలం చేకూర్చే విధంగా మీరందరూ కలిసి చేశారా అని అనుమానాలు ప్రజల్లో కలుగుతున్న ఈ రోజు మీ యొక్క చేతకానితనం వల్ల. ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇస్తున్న complaint, chief election officer Andhra Pradesh వారికి ఇచ్చిన కంప్లైంట్ ఏంటి? ప్రతిపక్షాలు రెచ్చగొడుతున్నారు అంటున్నారు, కానీ ఈ అధికారులు ఫెయిల్ అయ్యారు, అధికారులు భద్రత, ముఖ్యమంత్రికి భద్రత కల్పించలేకపోతున్నారు, పట్టించుకోవట్లేదు సరిగ్గా, మీరు వాళ్ళు మార్చని అంటలేదు. ఎందుకు అంటలేదు? అది అడుగుతున్నటువంటి ప్రతిపక్ష ఈరోజు ఈరోజు సజ్జల వారు ప్రెస్ మీట్ లో అడుగుతున్నారు, అసలు ప్రతిపక్షాలు అధికారుల వైఫల్యం గురించి అనటానికి మీరెవరు, మీకేంటి పని, మేం వ్యక్తులు కదా, అడిగితే మేము అడగాలి, మీరెవరు అడగటాకంటే మీరేమో అన్ని చేయించుకొని ప్రతిపక్ష పార్టీ మీద వేస్తారా? చంద్రబాబు నాయుడు చేశారు, ఎన్డీఏ కూటమి చేసింది అని వేస్తారా? అయ్యే బాబు, అది అదేదో చేస్తుంటే ఆ డీజీపీ సరిగ్గా లేదు, అది మార్చండి, అధికారుల మీద చర్యలు తీసుకోండి, దోషులు పట్టుకోండి అంటే మీకేం పని, మీరు ఎందుకు అడుగుతున్నారు, దోషులు పట్టుకోమని మీరు ఎందుకు అడుగుతున్నారు అంటారు సజ్జలు. నాకు అర్థం కాదు ఏంటి అసలు ఈ మతలబు, ఎందుకని మీరు సజ్జల వారు దోషులు పట్టుకుంటాకి ఇష్టం చూపించట్లేదు, అధికారులు మార్చటానికి ఎందుకు ఇష్టం చూపించట్లేదు, అధికారుల వైఫల్యాన్ని ఒప్పుకుంటాకి ఎందుకు ఇష్ట ఇష్టం చూపించట్లేదు?
అంటే ప్రజలు అనుకున్నట్టు మొత్తం అక్కడ ఏమైనా జరిగిందా, మీరు వాళ్ళు అందరు కుమ్మక్కయ్యి ఇచ్చేసారా అనేది బలపడుతుంది కదా. లేకపోతే ఎందుకు మీరు ప్రతిపక్షాలని ఆ రకమైన చేస్తున్నారు?
ఇంకా నోటిఫికేషన్ పర్వం కూడా స్టార్ట్ కాల, కానీ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఈ వ్యవహారాలన్నీ చూస్తుంటే ఇక రోజుకొక విచిత్రమైనటువంటి ఘటనలు, ఊహించని పరిణామాలు జరిగేటువంటి పరిస్థితి ఉందనేటువంటి ఆందోళన రాష్ట్ర ప్రజల్లో ఉంది. ముఖ్యంగా శాంతి భద్రతల పరంగా కావచ్చు, శాంతియుతంగా ఓటు హక్కును వినియోగించుకోవడం పట్ల కావచ్చు, అనేక అనుమానాలు ఏర్పడుతున్నాయని అనుకోవచ్చా ఈ ఈ తరహా ఘటనల వలన?
తప్పనిసరి ఈ ఆందోళన అయితే నేనైతే వ్యక్తిగతంగా అయితే గత సంవత్సర కాలం నుంచి ఎక్స్ప్రెస్ చేస్తున్నాను. రాష్ట్రంలో అధికారమే పరమావధిగా మారిపోయి ఎటువంటి దోషణల పర్వం చేసుకుంటూ ఇరుపక్షాలు మరీ చాలా దారుణమైనటువంటి కామెంట్స్ చేసుకుంటూ, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష నాయకుడి యొక్క పార్టీ కార్యాలయం మీద కొంతమంది వైసీపీ పార్టీ నాయకులు అప్పిరెడ్డి గారు, ఎల్లప్ప ఇటువంటి వ్యక్తులందరూ దాడి చేసి పగలగొట్టి, తలలు పగలగొట్టి, ఫర్నిచర్ పగలగొడితే ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఏమన్నారండి? మా అభిమానులకి బీపీ పెరిగి వాళ్ళు ఏదో చేశారు అన్నారు. ఇది ఎంత దారుణమైనటువంటి మాట అండి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అటువంటి కార్యక్రమాలను సమర్థించడం ఎంత దారుణం అంటే అక్కడ దారుణాతి దారుణానికి పునాది అక్కడ పడిపోయింది. పడిపోయి అక్కడ నుంచి కంటిన్యూ అయ్యి ఈ రోజు పరాకాష్ట. ఇప్పుడు ఆయన మీద దాడి జరిగినా, ప్రతిపక్షం మీద దాడి జరిగినా రేపేం జరుగుతున్న ఆందోళన, రేపు అసలు ప్రజలు శాంతియుతంగా పోలింగ్ బూత్కి వెళ్ళి ఓటు వేసే పరిస్థితి కల్పిస్తారా కల్పించరా? ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, రాష్ట్ర ఎన్నికల కమిషన్ కూడా స్ట్రిక్ట్ గా దాని మీద చర్యలు తీసుకోవాలి. బీజేపీని కమిషనర్లు మార్చాలి. శాంతి భద్రతలు పరిరక్షించే విధంగా అందరూ చట్టపరంగా చట్టబద్ధులు ఉండే విధంగా చేయవలసిన అవసరం ఉంది. లేకపోతే ఈ రకమైనటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలతో, ఇటువంటి ఘటనలతో రాష్ట్రం అట్టుడికిపోయే పరిస్థితి ఉంది. దీన్ని వెంటనే సరిదిద్దవలసిన అవసరం అయితే ఉంది కేశవ్ గారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.